మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు రెడీనా? మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్లీ నేను ఈ బీఆర్ఎస్ నాయకులకు ఒక సున్నితమైన విన్న రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. మీరు ఇప్పుడు సోకాల్డ్ పార్లమెంట్ రివ్యూలు పెట్టుకుంటూ మీ పరిస్థితి తెచ్చుకొని దాన్ని డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ మీద అపనిందలు వేయడం మానుకోండి. ముందు మీ తప్పులు మీరు, మీ కార్యకర్తలు నిలదీస్తున్న తప్పులను మీరు సరిదిద్దుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత ప్రజాపాలన ప్రజాదరణ పొందుతుందని కసితోని మీరు నెల రోజులకే విర్రవేగుతున్నారు. మీరు బీఆర్ఎస్, మీరు ముందు మీరు ఫోర్ ట్వంటీ గాళ్ళు మీరు, ఎందుకంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి వచ్చిన ఫోర్ ట్వంటీలు మీరు. ఇంకోటి, ఇప్పుడు ఈరోజు మా ప్రజాపాలన కార్య మా ముఖ్యమంత్రి గారు చేపట్టిన కార్యక్రమంలో లక్ష నలభై వే కోటి ముప్పై నలభై లక్షల అప్లికేషన్స్ వచ్చినాయంటే మీ పాలన ఏ విధంగా ఉందో దానికి నిదర్శనం. అందులో ఎక్కువ మట్టుకు రిక్వెస్ట్ వచ్చినాయి దేనికి? రేషన్ కార్డులు, ఇండ్ల గురించి. సో నేను మన ఈ టిఆర్ఎస్ ఫోర్ ట్వంటీ నాయకులకు బీఆర్ఎస్కు అయిపోయినారు వాళ్ళు, అందులోనే ఫోర్ ట్వంటీ చేసేసారు. అధికారం రాగానే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి వచ్చి వాళ్ళు ఫోర్ ట్వంటీ అయినారు. వాళ్లకు నిజంగా తెలంగాణ ప్రజలు ఇంత మంచి మ్యాండేట్ ఇచ్చి కాంగ్రెస్ పాలన, ప్రజాపాలన, వాళ్ళు ఎంత ఉత్సాహంతో ఉన్నారంటే ప్రజలు, అరే నీది మా ప్రభుత్వం అని ఫీల్ అవుతున్నది, వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. తట్టుకోలేక పాపం వాళ్ళ పార్లమెంట్ రివ్యూలు అన్ని పెట్టుకున్నప్పుడు వాళ్ళ కార్యకర్తలు చెప్పులతో కొట్టే పరిస్థితి వస్తుంది. నిన్నగాక మొన్న ఈ వరంగల్ నుంచి వచ్చిన వాళ్ళ మేమేమంటలేమయ్యా, మీ కార్యకర్తలు నిలదీస్తుంది, ముందు మీ తప్పులను మీరు చూసుకోండి. అదేమైపోయిందంటే ప్రజాపాలన వల్ల మంచి పేరు వచ్చేసింది. అరే రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మంత్రి గారు సహచరులు అందరూ అన్నదమ్ముల దాకా మెల్ కలిసిమెలిసి పనిచేస్తా ఉన్నారు. దాన్ని తట్టుకోలేని పరిస్థితి అయిపోయింది వీళ్ళకు. తట్టుకోలేక ఇక ఏం చేయాలా, ఏమైంది ఏమైంది, అరే ముప్పై రోజులకే నీకు అంత ఆవేశపడతా ఉంటే మేము తెలంగాణ తల్లి సోనియమ్మ ఇచ్చిన తెలంగాణని మేము ప్రచారం చేసుకోలేక పదేళ్ళు మేము ప్రతిపక్ష పాత్రలో ఉండి మేము ప్రజల పక్షాన్ని నిలబడితే ఈరోజు ప్రజలు మాకు మమ్మల్ని నమ్మి మా సోనియమ్మ తల్లి ఇచ్చిన ఆరు గ్యారంటీలను నమ్మి మాకు మ్యాండేట్ ఇచ్చారు. అది మీకు నెల రోజులకే తట్టుకోలేకపోతుండ్రు. ఆశ్చర్యం ఏమిటంటే పాపం వీళ్ళంట ప్రచారంకు డబ్బులు పెట్టలేదంట. వీళ్ళ వీళ్ళు చేసిన ఖర్చే ప్రచారం, వీళ్ళ ప్రచారం కాదు. మామ అల్లుడు, కొడుకు, కూతురు, తండ్రి ప్రచారం కాకుండా పాపం మా మనమల్ని కూడా వదిలిపెట్టలేదు ఆయన. వీళ్ళు ప్రచారంకు మేము ప్రచారం చేసుకోలేకపోయినాము అందుకనే ఓడిపోయినాం అంటే కాదు బాబు, మీ మీ అహంకార ధోరణిని ఈ ప్రజలు తిరస్కరించారు కనుక మీరు ఓడిపోయినారు. అందుకనే నా రిక్వెస్ట్ ఏంటంటే ముందు మీ ఇల్లుని మీ సరిదిద్దుకోండి, మీ ఉనికి చాటుకోండి. ఎందుకంటే ఇప్పటికి కూడా ఎవరికి బీఆర్ఎస్ అనే పలికే పరిస్థితి లేదు పల్లెటూర్లలో. పాపం టీఆర్ఎస్ఏ అనుకుంటారు. అది అంటే వాడు ఫోర్ ట్వంటీ మేము ఫోర్ ట్వంటీ పార్టీ పబ్బం అధికారంలోకి రాగానే వాడు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా అంటే వాళ్ళు నడుస్తుందా? ఇప్పుడు మేము యొక్క మా విద్యుత్ ధర్మం ఏంటి? వాళ్ళు చేసిన పాపాలను ప్రజల ముందు పెట్టి మేము ఎట్లా ప్రక్షాళన చేసినామో చూపించాలి. లేకుంటే మేము వాడి తప్పులు చేయలేదు మంచి. మేము ఆ రోజు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఇచ్చినప్పుడు అరవై ఐదు వేల కోట్ల అసెట్స్తో ఇచ్చాము. ఈ రోజు మీరు మాకు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చినప్పుడు ఆరున్నర లక్షల అప్పులతో ఇచ్చిండ్రు. దాన్ని మేము ప్రజలకు చెప్పడానికి మేము మా విద్యుత్ ధర్మం ఏంటి? వీడు చేసిన దొంగ పనులు, మేడిగడ్డ కుంగిపోయింది అంటే చరిత్రలో ఎప్పుడు జరగలేదు, ఇప్పటికి కూడా నాగార్జున సాగర్ ఇంత లీకేజ్ రాలేదు. మేడిగడ్డ కుంగిపోవడానికి కారణము మీరు తీసుకున్న కమిషన్ల వల్ల వాళ్ళు నాణ్యతమైన పనులు చేయలేకపోయినరు, దానికి నిదర్శనం అది. ఇప్పుడు మళ్ళీ ఇక బీజేపీ మిత్రులు ఏమంటున్నారంటే మాట్లాడితే సిబిఐకి సిబిఐకి అంటే పాపము అరే నాయన ఉన్న సిబిఐ స్కామ్ లో మీ కవితమ్మను అరెస్ట్ చేస్తారని మీ ప్రెసిడెంటే చెప్పితే మూడు రోజులలో కాలే కానీ ఆయన పదవి ఊడిపోయింది. ఇక నీ సిబిఐని ఎట్లా నమ్మంటావు? అందుకనే మన న్యాయ వ్యవస్థ గొప్పది కనుక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసిండ్రు మా ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు మా వాళ్ళు అసలు ఊహించలేదండి ఇంత మంచి. ఇప్పుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత మంచి పేరు తెచ్చుకుంటుందని ఊహించలేదు. అంటే మేము మా మేము చేసే పాలన ఎంత ప్రజారంజక పాలన అంటే మేము వేసే ఆఫీసర్స్ను బట్టి మీకు ప్రజలకు తెలిసిపోయింది, మేము చెప్పనవసరం లేదు. మా నిజాయితీ సీఎంఓలో చూడండి అండి, శేషాద్రి గారిని పెట్టారు, ఆయన నిజాయితీకి మారుపేరు. ఈరోజు సిపి శ్రీనివాస్ రెడ్డిని గారిని పెట్టారు, అవినాష్ మహాంతిని గారిని పెట్టారు, సుధీర్ బాబు గారిని పెట్టారు. అంటే మీ లెక్క సిఫార్సు లెటర్స్తో వచ్చిన వాళ్ళు కాదు కదా వీళ్ళు. మీ ఎమ్మెల్యేలు మీరే స్వయంగా మీ దళిత బంధు పథకాలలో ముప్పై పర్సెంట్ కమిషన్లు తీసుకున్నారని మీ ఆదినాయకుడే మీ ఎమ్మెల్యేలను హెచ్చరించిండు. కానీ ఈయన మాకు ఎవ్వరు సిఫార్సులు చేయకుండా నిజాయితీ నిజాయితీ ఆఫీసర్లను మా ముఖ్యమంత్రి గారు పోస్టింగ్ ఇచ్చారు కదండి.
సో మిత్రులారా, ముందు మీ ఇల్లు సరిదిద్దుకోండి. మేము చెప్పిన ఆరు ఇచ్చిన ఆరు హామీలు వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పాము, చేసి తీరుతాము. అది ఎప్పుడు చెప్పాలి? మీరు వంద రోజులు అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఫస్ట్ అన్నిటికన్నా బర్డెన్ అయిన హామీ ఏంటి? ఉచిత బస్సు. అయినా మేము భరిస్తూ ఫస్ట్ వచ్చిన రెండు రోజులలోనే మేము ఇది చేసాం కదా. నెక్స్ట్ స్టెప్ ఎప్పుడు? ఇప్పుడు అప్లికేషన్స్ కాగానే సిలిండర్లు రెండు వందల యూనిట్లని ప్రతిపాదికన ప్రజలకు ఏది మేలు ఫస్ట్ మా గృహ మా ఆడపడుచులు, తెలంగాణ ఆడపడుచులు ఆనందంగా ఉండాలంటే ఏ వాళ్ళకిచ్చిన వాగ్దానాలను ముందు నెరవేర్చడం మా విద్యుత్ ధర్మం. అంతేగాని మీరు ఇది ఇప్పుడు చూసినా ఈరోజు ప్రజాపాలన భవన్కి వచ్చి మీరు చెల్లించ అంటే మీరు చేసిన అప్పుల కొరకు పది పది నెలల నుంచి బిల్లులు చెల్లించలేదని పాపం మిడ్ డే మీల్స్ వాళ్ళు వచ్చి అంటే మీరు ఇట్లాంటి చేసిన ఎన్ని ఉన్నాయంటే చెప్పుకుంటా పోతే ఇది మేము ప్రజలకు ముందు వీరు తప్పు చేసినారని చెప్పాల్సిన విద్యుత్ ధర్మం మాది. ఎందుకంటే ఇప్పుడు మనకు మిత్రులారా మీ అందరికి తెలుసు, సత్యం కంప్యూటర్స్ డిఫాల్ట్ అయింది, దాన్ని టెక్ మహీంద్రా తీసుకుంది. వాడు సత్యం కంప్యూటర్స్ డిఫాల్ట్ అయింది కనుకనే టెక్ మహీంద్రా తీసుకుంది. ఇప్పుడు ఈ పదేళ్ల పాలనలో వీళ్ళు ఆరు లక్షల ఆరున్నర లక్షల కోట్లు అప్పు చేసిండ్రని మేము చెప్పాలి కదా. లేకుంటే ఏముండే అంత సర్దుకొని పోయినరా అని మంచుకుంటే కనుక నడిపించిండు అంటారు. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మనం ఎయిర్ ఇండియా ఉంది, ఎయిర్ ఇండియా అమ్మకానికి పెట్టిండ్రు. ఇప్పుడు ఆ లాస్ట్తోని టాటా వాళ్ళు తీసుకొని మంచి మంచిగా నడిపిస్తున్నట్టు ఎట్లుంటుందో మీ పాపాలని మేము కడుగుతూ మేము ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం మేము చేస్తున్నాము. అందుకనే దేనికైనా ఒక శాస్త్రీయ పద్ధతి అనేది ఉంటది. అంతేగాని నీ నిన్ను కార్యకర్తలు చెప్పులతో కొట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి దాన్ని డైవర్ట్ చేసుకోవడానికి కాంగ్రెస్ మీద ఈయన పాపము ఏదో పెద్ద నిన్న చూశాను స్క్రోలింగ్ లో కడియం శ్రీహరి గారు ఈయన నంబర్ వన్ అంటుండు, టీ నంబర్ టూ అంటుండని. అరే నీకు ఎందుకయ్యా అంత ఆతృత? మీ దగ్గర అట్లుండే, మా దగ్గర లేదు. అందరూ కలిసిమెలిసి అన్నదాముల్లాగా మంత్రివర్గం అంతా ఉమ్మడి నిర్ణయాలు తీసుకుంటుంది. మీ కేంద్రం నుంచి రావాల్సిన బకాయిల కొరకు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, పెద్దలు భట్టి విక్రమార్క గారు కలిసి వెళ్ళారు. మళ్ళీ కేంద్ర మంత్రులను కలిస్తే ఆ కన్సర్న్ మంత్రులందరూ కలిసి వెళ్ళారు. అది మా పరిపాలనకు నిజ. ఇది తట్టుకోలేకపోతున్నారు అసలు టీ ఈ B R S so called four twenty B R S నాయకులు. పాపము వాళ్ళ వాళ్ళను వాళ్ళ కార్యకర్తలు తన్నే పరిస్థితి వచ్చింది కనుక ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయాలంటే కాంగ్రెస్ మీద నిందలు మోపాలి.
అందుకనే ఇప్పుడు ఒక పద్ధతి ఉందండి. ఆ టైంలో చంద్రబాబు గారు IT సెక్టార్ను స్టార్ట్ చేసిండ్రు. ఓఆర్ఆర్ని కంప్లీట్ చేసింది ఎవరండి? మా పెద్దలు రాజశేఖర్ రెడ్డి గారు కదా. అట్లనే ఇప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో మనకు అరవై ఐదు వేల కోట్ల ఆస్తులతోనే ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఆరున్నర లక్షల కోట్ల అప్పు చేశారు. దాన్ని చెప్పాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి మీద ఉంది కదండి. అది చెప్పకుండా ఈయన సరిదిద్దుకుంటే ఏముంది మా ఆస్తు ఇచ్చుండనే అందుకనే చేసిండ్రు అంటారు. ఇప్పుడు తననే అంటుండు, అనవసర ఖర్చులు దుబారా ఖర్చులు తగ్గించుకున్నారు. ఎవరిని ఇప్పుడు చూడండి, ఈరోజు పొద్దున నేను వస్తా ఉంటే స్కూల్ పిల్లలు ఎక్స్ ఏదో సెక్రటరియట్ దగ్గర క్యూ కట్టినారు. అంటే ఆనందంతో. అంతకుముందు బందీల పాలన ఉంటే ఇప్పుడు ప్రజల పాలన వచ్చింది. చిన్న విద్యార్థులు బహుశా వాళ్ళు సెలవుల మీద వచ్చి రిక్వెస్ట్ పెట్టుకున్నారేమో సెక్రటరియట్ చూస్తామని. సో వాడు క్యూ కట్టిండుండే. అంటే ఆ ప్రజల ఆనందాన్ని మీరు తట్టుకోలేకపోతున్నారు. ఇక మీరు మిమ్మల్ని కార్యకర్తలు చెప్పులతో కొడతారని చెప్పేసి భయంకు మమ్మల్ని మీద మా మీద నిందలేస్తుండ్రు. ఆ మీరు ఎప్పుడేయండి, వంద రోజుల తర్వాత మేము ఇచ్చిన వాగ్దానాలు మేము తప్పితే అప్పుడు మీరు మాట్లాడినా సమంజసంగా ఉంటది. నెల రోజులకేగా నిన్న కౌశిక్ రెడ్డి చెప్తుండు రెండు లక్షల ఉద్యోగాల గురించి. బాబు, నువ్వు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి వెళ్ళకు వచ్చినప్పుడు కూడా నిన్ను క్షమించింది మా ప్రభుత్వం. ఆవేశపడకు, ఎందుకు తొందరపడుతున్నావు? రెండు లక్షల ఉద్యోగాలు తప్పకుండా భర్తీ చేస్తారు. దాని ప్రక్షాళన కోసమే కదా వాళ్ళు పోయి యూపీపీఎస్సీ విధానాన్ని తెలుసుకొని ఇప్పుడు మా దగ్గర చూశారా, ఇప్పుడు మా పాలనకు నిదర్శనము గవర్నర్, రాజ్యాంగ వ్యవస్థలన్నీ సక్రమంగా పనిచేస్తున్నాయి, అదొకటే నిదర్శనము. ఇప్పుడు మేడం గవర్నర్ గారు అందరినీ రాజీనామాలను ఆమోదించారు. దాని ప్ర దాన్ని కొత్తగా టీ టిఎస్పిఎస్ని ఏర్పాటు చేసి దాని వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తారు. అన్ని తెలిసి కూడా ఏమాయ్ ఏమాయ్ నెల రోజులకే. అరే నాయన, పెళ్లి ఇళ్ళగానే పండుగ కాదు, ఇంకా చాలా ఉంటాయి. ముందు నీ కార్యకర్తలు నిన్ను తన్నకం తన్ను తన్నే స్థాయికి వచ్చిన కనుక వాటిని దృష్టి మరల్చడానికి మా మీద నిందలు ఆపుకొని ముందు నీ గురిగింజ కింద చూసుకోండి. ఇప్పుడు ఇవన్నీ తప్పులు చెప్పుడు కాదు, మీ అహంకారానికి ప్రజలు బుద్ధి చెప్పారు. మా ప్ర వాళ్ళు పాపం ఇది మా ప్రభుత్వం అని ఫీల్ అవుతున్నారు కనుక మీరు తట్టుకోలేకపోతున్నారు. అటువంటి అపనిందలు మానుకోండి. ఇప్పుడు మీకు బహుశా మీకు డిపాజిట్లు కూడా రావు ఈ పదిహేడు ఎంపీ స్థానాలలో, అది చూసుకోండి ముందు. ఎందుకంటే మా గృహిణి ఒక్కసారి ఆ తెలంగాణ ఆడపడుచులు మిమ్మల్ని వ్యతిరేకించారంటే మీకు పుట్టగతులు ఉండవు.
అందుకనే దాని మీద అపనిందలు మోపకండి. వాళ్ళకు రా ఇప్పుడు next five hundred rupees cylinder plus two hundred units మీద దృష్టి పెట్టారు ముఖ్యమంత్రి గారు. అది అతి త్వరలోనే దాని గైడ్ లైన్స్ ఇస్తారు. కనుక మిత్రులారా, మీ తప్పులను మీరు కప్పిపుచ్చుకోవటానికి మా మీద అపనిందలు వేయకండి. Thank you.